South ఇండియాలో టాప్ యాక్ట్రెసెస్ లిస్ట్ పేరులో Shruti Haasan పేరు తప్పకుండా ఉంటుంది. కమల్ హాసన్ కూతురిగా లేదా యాజ్ అన్ యాక్ట్రెస్గా కన్నా కాంట్రవర్సీలతోనే ఎక్కువగా వార్తలో నిలుస్తూ ఉంటుంది శృతి. గత కొన్నాళ్లుగా Shruti Haasan ఓ లండన్ బేస్డ్ యాక్టర్తో అఫైర్ నడుపుతున్నట్టు న్యూస్ వినిపిస్తోంది. ఈసారి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది ఈ విషయంలో. తాజాగా వినిపిస్తున్న షాకింగ్ న్యూస్ ప్రకారం శృతి సదరు రూమర్డ్ విదేశీ ప్రియుణ్ణి కొన్ని రోజుల క్రితమే సీక్రెట్గా పెళ్లి చేసుకుందని సమాచారం. అయితే కొందరు సినీ విశ్లేషకులు మాత్రం కమల్ హాసన్ కూతురు శృతి ప్రేమ వ్యవహారాలు, ఎఫైర్లు, డేటింగ్లు, లివింగ్ రిలేషన్షిప్ లాంటి విషయాల్లో తండ్రిని బ్లైండ్గా ఫాలో అవుతున్నట్టుంది అని చెవులు కొరుక్కుంటున్నారు. స్పెషల్గా ఇలాంటి వ్యవహారాల్లో కాస్త దూకుడుగానే ఉందనే టాక్ వినిపిస్తుంది. ఈ విషయంపై ఫుల్ క్లారిటీలో త్వరలో న్యూస్ రానుందని సినీ లవర్స్ అంటున్నారు. ఇక ఆన్ ప్రొఫెషనల్ ఫ్రంట్ రీసెంట్గా శృతి కాటమరాయుడు సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చింది. డీ గ్లామరైజ్డ్గా పర్ఫార్మెన్స్కి మరీ పెద్దగా స్కోప్ ఏదీ లేకుండా ఉన్న శృతిని చూసి ఫ్యాన్స్ అప్సెట్ అయ్యారనే తెలుస్తుంది. తన నెక్స్ట్ వెంచర్లోనైనా అదరగొడుతుందేమో అని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.